Nellore జిల్లా లింగసముద్రం మండలం మొగిలిచర్లలో దత్తాత్రేయ స్వామి దేవస్థానం ఆవరణలో దసరా ఉత్సవాలు అత్యంత వైభవంగా జరిగాయి. ఆలయ ఆవరణలో దుర్గాభవాని అమ్మవారికి పది రోజులుగా విశేష పూజలు నిర్వహించారు. దసరా ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి సన్నిధిలో భక్తులు అగ్నిగుండం, పొంగళ్లు నివేదన చేశారు. చివరి రోజుగా అమ్మవారిని ఊరేగించి నిమజ్జన కార్యక్రమం అత్యంత ఘనంగా జరిపారు. పదకొండు రోజులు భవానీ దీక్ష తీసుకున్న భక్తులు అమ్మవారి సన్నిధికి చేరుకుని విశేష పూజలు చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఎంతో ఆకట్టుకున్నాయి. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యాలు కల్పించినట్లు ఆలయ నిర్వాహకులు పవని విష్ణు కౌశిక్ తెలిపారు.
శ్రీ దత్తాత్రేయ స్వామి మందిరం మొగిలిచర్ల యందు జరుగుతున్న దేవీ నవరాత్రుల ఉత్సవంలో ఉన్నాము. గత పద్నాలుగేళ్లుగా ఈ ఉత్సవం అత్యంత శోభాయమానంగా ఎంతో మహోన్నతంగా ఈ ఈ గుడిలో జరుగుతోంది. ఈ మందిర సిబ్బంది కూడా దానికి ఎన్నో రకాలుగా సహకరిస్తున్నారు. అంతేకాకుండా ప్రతి దసరా నాడు ఒక తొమ్మిది రోజుల పాటు ఇక్కడ అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసి దానికి నిత్యం పూజలు చేస్తూ పదవ రోజు ఒక పండుగలాగా జరుపుకొని పదకొండవ రోజు అగ్నిగుండం మరియు పొంగళ్ళ నివేదన తర్వాత ఇక్కడ అమ్మవారిని ఊరేగింపుగా తీసుకొని నిజ నిమజ్జనం చేస్తారు. అంతేకాకుండా ఈ పదకొండు రోజుల పాటు ఎంతో మంది భక్తులు మా భవానీ దీక్షను కూడా తీసుకుంటారు. ఈ భవానీ దీక్ష పదకొండు రోజుల పాటే ఉండడం వలన నలభై రోజులు అర్ధమండలం మండలం రోజుల పాటు మాల వేసుకోలేని వాళ్ళు ఈ పదకొండు రోజుల దీక్షను ఒక మార్గంగా ఎంచుకుంటూ వారు ఎంతో భక్తితో ఈ పదకొండు రోజుల పాటు అమ్మవారిని కొలుస్తారు. ఇక ఇక్కడ ప్రతిష్టాపన చేసిన అమ్మవారికి మందిర సిబ్బంది తరపు నుంచి మందిరం తరపు నుంచి ప్రతి రోజు కూడా నిత్యాన్నదాన కార్యక్రమం జరుగుతుంది, మధ్యాహ్నం మరియు రాత్రిపూట. అందులో కూడా అది భక్తుల సహకారంతో విరాళ విరాళాల ద్వారా వచ్చి ఎంతో ఆ, మహోన్నతంగా జరుగుతున్న కార్యక్రమం అది. ఇక ఈరోజు ఆ అమ్మవారిది ఉత్సవం చేసి రాత్రికి అగ్నిగుండ ప్రవేశం జరుగుతుంది. మళ్ళీ రేపు ఉదయాన ఆ పొంగళ్ళ నివేదన తర్వాత నిమజ్జన కార్యక్రమం మొదలవుతుంది.